ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటానని పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ అన్నారు. నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో సమావేశమైన వర్మ ఎమ్మెల్సీగా చోటు దక్కకపోవడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయని చంద్రబాబు నిర్ణయం వెనుక పరిస్థితి అర్థం చేసుకుంటానన్నారు.
రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మలగొల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి. చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి. ఎటువంటి మనకు భవిష్యత్తు బోల్డ్ భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ పదిహేను ఇరవై ఇరవై సంవత్సరాల పైన అధికారంలో ఉంది. పెద్ద నాయకత్వంలోనే, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోనే పార్టీ పరుగులు పడతా ఉంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడు పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్తు రథసారథి లోకేష్ అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.